దేవీ నవరాత్రుల్లో 5వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి నివేదించే ప్రసాదం dadhojana. ఆలయాల్లో చేసే దద్దోజనంలాగా కమ్మటి రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ దద్దోజనాన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ముందుగా కుక్కర్లోకి ఏదైనా ఒక కప్పు మెజరింగ్ తోటి ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగేసి బియ్యం కొలుచుకున్న అదే కప్పుతోటి 2.5 కప్పు నీళ్లు పోసుకొని 5 నిమిషాల పాటు నాననిచ్చి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని వేడి మీదే కొంచెం మెత్తగా కలిపేసుకుని బియ్యాన్ని కొలుచుకున్న కప్పుతోటి 1.5 కప్పు వేడి పాలు పోసి చక్కగా అంతా కలిపేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత చేత్తో పట్టుకోగలిగేంత వేడున్నప్పుడు 2 కప్పులు కమ్మటి పెరుగు వేసేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి చక్కగా అంతా కలిపేసుకోవాలి. నెక్స్ట్ దీనికి పోపు పెట్టేసుకోవడం. పోపు కోసం స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని ఒక గంట నూనె వేసి పచ్చనపప్పు, మినప్పప్పు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర వేసి కొంచెం పప్పులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి పోపు కంప్లీట్గా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చిటికెడు ఇంగువ కూడా వేసి కలుపుకొని ఈ పోపు మొత్తం కూడా పెరుగన్నంలో వేసి కలిపేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే dadhojana రెడీ. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మిగిలిన ప్రసాదం రెసిపీస్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. Have a great day.